Tollywood the best జెంటిల్మ్యాన్స్లో Mahesh Babu ఒకరని చెప్పొచ్చు. ఒక సినిమాకు సంబంధించి షూటింగ్లో కానీ పబ్బుల్లో కానీ ఎక్కడికి వెళ్లకుండా కేవలం ఫ్యామిలీ మెంబర్స్కే ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఎప్పుడూ వివాదాలకు దరిచేరనివ్వకుండా చూసుకునే Mahesh Babu ఈ మధ్య ఓ ప్రొడ్యూసర్ రెమ్యునరేషన్ తిరిగిచ్చేశాడన్న వార్తలు వస్తున్నాయి. ఒక సినిమా కోసం అడ్వాన్స్ తీసుకొని తిరిగి డబ్బులు ఇవ్వకుండా కొద్దిగా ఇబ్బంది పెట్టాడని కొందరు ఆరోపించగా అసలు నిజాలు తెలియజేశాడు Mahesh Babu. ప్రస్తుతం మురుగదాస్ సినిమాని రెడీ చేస్తున్న మహేష్ ఆ తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఓ సినిమా చేయాల్సింది. అందుకోసం హారిక అండ్ హాసిని నిర్మాత రాధాకృష్ణ షూట్ మొదలు కాకుండానే మహేష్ బాబుకి పది కోట్లు అడ్వాన్స్ ఇచ్చాడట. కానీ మధ్యలో కొన్ని పరిణామాలు చోటు చేసుకొని Mahesh Babu వంశీ స్టోరీకి ఓకే చెప్పడంతో రెండు వేల పద్దెనిమిది వరకు డేట్స్ ఖాళీగా లేనందున ఆ పది కోట్ల డబ్బును తిరిగి ఇచ్చేశాడట Mahesh Babu. ఆ డబ్బుకు తోడు ఇన్నాళ్ళు తన వద్ద ఉన్నందుకు అదనంగా వడ్డీ కూడా కలిపి ఆ నిర్మాతకు అందజేశాడట Mahesh Babu. దాంతో Mahesh Babu హుందాతనాన్ని అందరూ మెచ్చుకుంటున్నారు.